ఈరోజు mahabubabad మండల్ రూరల్ అధ్యక్షుడిగా జేరిపోతుల గణేష్ అనే నేను నన్ను ఎన్నుకోబడిన మా గౌరవ అధ్యక్షులు నల్లమాస సాయి గారికి మరియు జిల్లా అధ్యక్షులు అన్న దీపక్ గౌడ్ గారికి, కార్తీక్ అన్న గారికి, నరేష్ అన్న గారికి, అదే ఇప్పుడు నూతనంగా ఎన్నుకోబడిన మా ప్రధాన కార్యదర్శి సాయికి మరియు సుధాకర్ అన్న గారికి నా అభినందనలు తెలియజేస్తూ, అలాగే మరి కొద్ది రోజుల్లో రానున్న సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి విగ్రహ ఆవిష్కరణ కోసం ముఖ్య ఉద్దేశం ఏంటంటే బైక్ ర్యాలీ నా భూతో నా భవిష్యత్తుగా నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకు ఏదైతే కర్తవ్యం ఉందో mahabubabad మండలంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించడానికి మా సహాయశక్తులుగా మాకెంత ఉంటే అంతకెక్కువ నిర్వహించి చూపిస్తామని బల్ల గుద్ది చెబుతున్నాం. అలాగే మా పెద్దలైనటువంటి గౌశ్రీ జేరిపోతుల వెంకన్న గౌడ్ గారికి, బిక్కి వెంకటేశ్వర్ల గారికి మరియు విగ్రహ ఆవిష్కరణ కోసం 24/7 పనిచేస్తున్నటువంటి గుణగంటి కమలాకర్ అన్న గౌడ్ గారికి మా అభినందనలు, మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.